పదండి పరా ఇంట్లో పరవాణాం కంటే సొంత ఇంట్లో చద్దనేమే మేము వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి ఈ పరిస్థితులు అదే వచ్చింది మంచిది గుర్తున్నారా అబ్బాయిరా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు ఎందుకు నారాయణరావు కూడా చూసిపోదామని వచ్చామంటే పార్వతి అదేంటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారు ఇప్పుడే ఫోన్ చేసి అవును తిరగకుండా ఎలా వస్తారు గాని ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరలు ఇవ్వక ఉంటే ఈ లోపకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను నేను కాదురా ఈ మాత్రం దిగుతుంది ఎలాగూ సద్దు వస్తావం ఇక్కడేం సన్మానం జరుగుతుందో అని ఊహిస్తున్నాను ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదండి నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకో నేనే తాతయ్య ఓహో ఏమనోడా మళ్ళీ ఏం గొడవ వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పట్టాపి అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అయిపోయింది వరి అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య నీ బుద్ధి మీద గాలి తాతయ్య నిర్మించుకుని రాసైపోయాడు రావిడ పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకాడుగుతాయా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి నడుగు వయసు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళలు అడుగురా పోరా తాతయ్య పోరా తల్లి లేనివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే మంచిది అనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ చేయమని నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెందుకు ఎంత కొడతావురా పోరా తాతయ్య పోరా అవుతాయి తాతయ్య పోరా అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ అయినా పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేద పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు